ఇందు గంభీరా భక్తవత్సల కోటి భాను తేజ కంజనేత్ర హిరణ్యకశపాంతకాసూర సాధురక్షక శంకు చక్రహస్త ప్రహ్లాద వరద పాపం ధ్వంస సర్వేశ క్షీరాసాగర శయన శ్రీకృష్ణవరణ పక్షివాహన లస దద్వ మకు కుంతల జాల పల్లవరణ పాద పద్మయుగల చారు శ్రీ చందన గురు చరితాంగ కుందకుట్మలదంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పద్మలోచన శీసు పద్యము నీ మీద చెప్పబోనితినయ్యా చిత్తగింపో గణాయతి ప్రసాలక్షణంబు చూడగలేదో పంచవాక్య శ్లోక పఠన లేదో అమరకాండత్రయము బరచి చూడగలేదో శాస్త్రీయ గంధము చదవలేదో నీ కటాక్షంబునానే రచించతగానే ప్రజ్ఞనాదిగాదు ప్రస్తతింప తప్పుగలిగిన సంభుక్తి తక్కువనే చెరుకునకు వంకబోయిన చెడునే తీపి భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంవార నరసింహ దురిత దూరా. నారసింహ నీ దివ్యనామ మంత్రము చేత దురిత జలములెల్ల త్రోలవచ్చు. నారసింహ దివ్యనామ మంత్రము చేత బలమైన రోగములు బాపవచ్చు. నారసింహాని దివ్యనామ మంత్రము చేత రిపు సంగముల సంవరింపవచ్చు. నారసింహాని దివ్యనామ మంత్రము చేత దండహత్తుని పట్ల తరమవచ్చు. బలరానేని మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధించవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నారసింహ దురిత దూరా. ఆది నారాయణాయనుచో నాలుకతోడ పలక నేర్చిన వారి పాదములకు సాష్టాంగముగా నమస్కారమార్పణ చేసి ప్రస్తతించెదనయ్యా బహువిధములా. ధరణిలో నరులెంత దండివారైనను నిన్ను గణాని వారి నే త్వరయింప మేము చేతులమంచో మిడుకుచుండెడి వారి చెంత చేరగబోను శేషశయనా. పరమసాత్కులు అయిన నీ భక్తవరులు దాసులకు దాసుడందుమ్మే ధరణిలోన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నారసింహ దురిత దూరా. ఐశ్వర్యములకు నిన్ను మనసరించగలేదు, ద్రవ్యమిమ్మని వెంట తగలలేదు, కనకమిమ్మని జాల కచ్చగా పెట్టలేదు, పల్లకిమ్మని నోట పలకలేదు, సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొలవలేదు, భూములిమ్మని పేరు పగడలేదు, బలము నిమ్మని నిన్ను బ్రతిమాలడగలేదు.
పతులు నిమ్మని పట్టుబట్టలేదు. నేను కోరినదొక్కటే నీలవర్ణ ఛాయను మోక్షమిచ్చిన చాలు నాకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నారసింహ దురిత దూరా. మందుడని నన్ను నింద చేసిననేమి, నా దీనతం చూచి నవ్విననేమి, దూరభావము లేక తులనాడిననేమి, ప్రీతి చేయక వంక పెట్టిననేమి, కక్క సంబులు పల్కి వెక్కిరించిననేమి, శ్రీవ కోపము చేత తిట్టిననేమి, ఎచ్చు మాటల చే నెమ్మలాడిననే.